రాష్ట్ర బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు ముక్కాల ద్వారకనాథ్ ఆధ్వర్యంలో నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో Yonex Sunrice బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ప్రారంభించారు. టీడీపీ నేతలు విజయభాస్కర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మూడు రోజుల పాటు జరిగే ఈ టోర్నమెంట్లో అన్ని జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొంటున్నారని, యువతను క్రీడల పట్ల ప్రోత్సహించడం ఎంతో అవసరమని ఈ సందర్భంగా పలువురు అన్నారు. ఈ టోర్నమెంట్ నెల్లూరులో జరగడం సంతోషంగా ఉందని ముక్కాల ద్వారకనాథ్ అన్నారు.
Twenty twenty-five at Nellore from twenty-one to twenty-fourth August Opens.
Post mortem అంట.
విజయభాస్కర్ రెడ్డి గారిని వేదిక మీద నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన పక్షాన కోరుతున్నాం, బ్యాడ్మింటన్ క్రీడాకారుల పక్షాన కోరుకుంటున్నాం, అసోసియేషన్ తరఫున కోరుకుంటున్నాం. ఎంతో కొంత చేస్తున్నారు. నెల్లూరు నగరంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నో స్కూల్స్ కూడా ఈరోజు ఆయన డెవలప్ చేస్తున్నారు. నిజంగా కూడా చాలా సంతోషం.
ఒకసారి ఒకసారి అట్టే పట్టుకో. అన్నా, ఇటు చూడండి ఒకసారి.
Under fifteen Yonex Sunrise state ఛాంపియన్షిప్ని ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు విబిఆర్ గారికి, గిరన్న గారికి, అంకమ్మ చౌదరి గారికి మరియు జిల్లా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మారుతున్నటువంటి కాలానుగుణంగా మనం ఎన్నో మార్పులు చూసాం, ఎంతో ఆధునికతగా మనం చూస్తూ వస్తున్నాం. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి గతంలో పూర్వంలో ఏ విధంగా అయితే క్రీడల కోసంగా ఒక క్రమశిక్షణతోటి, ఒక నిబద్ధతతోటి ఏదైతే గ్రౌండ్స్ని కోర్ట్స్ కాడికి పిల్లలు వచ్చే ఒక క్రమశిక్షణతో కానీ, మంచి ఆట తీరు కానీ, అదేవిధంగా క్రమశిక్షణతో కానీ ఈ యొక్క కోచింగ్ తీసుకొని వాళ్ళ ప్రతిభను ఏదైతే ఇమిడింపు చేసుకోవడానికి చేస్తున్నటువంటి టోర్నమెంట్స్ అన్నీ కూడా వాళ్ళ భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఈరోజు జిల్లా స్థాయి కానీ, రాష్ట్ర స్థాయి కానీ, జాతీయ స్థాయి కానీ ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఈ జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి క్రీడాకారులందరికీ కూడా ఎప్పుడు అండగా ఉంటుంది. మేము పిల్లలందరినీ కోరుకునేది ఒకటే, క్రమశిక్షణతో కూడినటువంటి శిక్షణ మీరు ఎప్పుడూ కూడా మరవకుండా మీరు మీ పట్ల ఒక శ్రద్ధతో మీరు ముందుకు నడిచినట్టయితే ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ, నెల్లూరు జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ కానీ మీకు ఎప్పుడు వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ పాల్గొ పాల్గొనబోతున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నెల్లూరు జిల్లాలో నెల్లూరులో రూరల్ నియోజకవర్గంలో ఉన్న ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు state level under fifteen badminton competitions state లెవెల్లో మన ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర అధ్యక్షుడు, స్టేట్ బ్యాడ్మింటన్ చా స్టేట్ ప్రెసిడెంట్గా నేషనల్ లెవెల్లో టోర్నమెంట్స్కి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయిపోవడం అనేది మన నెల్లూరుకి గర్వకారణంగా నేను ఫీల్ అవుతున్నాను. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మన ముక్కాల ద్వారకనాథ్ గారికి, అదేవిధంగా అంకం చౌదరి గారికి, అదేవిధంగా స్టేట్ లెవెల్ నుంచి వచ్చిన ప్లే కోచర్స్కి, అది ఆల్ అన్ని డిస్టిక్ నుంచి వచ్చిన ఆల్ ప్లేయర్స్కి అందరికి కూడా నేను వాళ్ళు నేషనల్ లెవెల్లో మన జిల్లా వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యే రకంగా ఉంటారని ఆశిస్తూ, సెలెక్ట్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.